స్త్రీలకు పుట్టుమచ్చలు అక్కడ ఉంటే మనిషి జీవితంలో పుట్టుమచ్చలు కీలక పాత్రను పోషిస్తాయి. ప్రత్యేకంగా స్త్రీలలో ముఖ్యంగా పుట్టుమచ్చలు ఎక్కడెక్కడ ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. స్త్రీలకు రెండు కనుబొమ్మలు కలిసే మధ్యలో పుట్టుమచ్చ ఉంటే ధనప్రాప్తి, మంచి భర్త, మంచి సంతానం కలుగుతుంది. కష్టాలు లేకుండా అందరి ప్రశంసలతో గౌరవించబడతారు. అదేవిధంగా కుడి అరచేతిలో పుట్టు మచ్చ ఉండటం కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. కుడి చేతిలో పుట్టు మచ్చ ఉంటే సంపన్నమైన, విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇలా వారు డబ్బును ఎక్కువగా సంపాదిస్తారు. విజయం వైపు దూసుకెళ్తారు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెవి లోపల, వెలుపల భాగంలో పుట్టు మచ్చ ఉంటే ఇది విలాసాల కోరికను సూచిస్తుంది. అదేవిధంగా డబ్బును కూడా ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ భాగంలో పుట్టు మచ్చ ఉండటం అదృష్టంగా భావించిన వీరు డబ్బును మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెవి లోపల, వెలుపల భాగంలో పుట్టు మచ్చ ఉంటే ఇది విలాసాల కోరికను సూచిస్తుంది. అదేవిధంగా డబ్బును కూడా ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ భాగంలో పుట్టు మచ్చ ఉండటం అదృష్టంగా భావించిన వీరు డబ్బును మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తారు. అలాగే స్త్రీలకు చేతిపైన గాని నుదుటిపైన గాని ఎరుపు రంగు పుట్టుమచ్చలు ఉంటే సకల శుభాలు, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే నుదుటి కుడి భాగంలో పుట్టుమచ్చ ఉంటే వారి జీవితంలో అద్భుతమైన శుభాలు జరుగుతాయి. ఎడమవైపు పుట్టుమచ్చ ఉంటే సాధారణ ఫలితాలు కలుగుతాయి. ఎడమ చెక్కిలిపై పుట్టుమచ్చ ఉంటే అనంతమైన ఐశ్వర్యం కలిగిన సుఖాలు, భోగాలు కలుగుతాయి. పుట్టుమచ్చ పెదాల పైభాగాన ఉంటే వారి వల్ల కుటుంబానికి మేలు జరుగుతుండటంతో పాటు అందరితో కలుపుగోలు స్వభావం ఉంటుంది. క్రింది పెదవిపై పుట్టుమచ్చ ఉంటే భోజన ప్రియులుగా కలిగి ఉండి మంచి మిత్రులతో కలిసి ఉంటారు. నాలుకపై పుట్టుమచ్చ ఉన్నట్లయితే వారు సంగీత రంగంలో బాగా రాణిస్తారు. స్త్రీలకు ఎడమ దవడపై ఉంటే వారు సామాన్యమైన జీవితం గడుపుతూ అందరితో సున్నితంగా వ్యవహరిస్తూ ఎవరినీ నొప్పించకుండా ఉంటారు. కుడి దవడపై పుట్టుమచ్చ ఉంటే అనారోగ్యం, ఆరోగ్య సమస్యలు ఉంటాయి. గడ్డంపైన ఉంటే నెమ్మదస్తురాలిగా ఉంటారు. అంతేకాదు వీరి భర్త బాగా సంపాదిస్తుంటారు. గడ్డంపై స్త్రీలకు పుట్టుమచ్చ ఉంటే శుభసూచకంగా భావించాలి. ముక్కు మీద ఉంటే మంచి పట్టుదల కలిగి ఉండి అనుకున్న దాన్ని సాధించగలుగుతారు. అలాగే ముక్కు చివరి భాగంలో పుట్టుమచ్చ ఉంటే అదృష్టం కలిసి వచ్చి సుఖాలు కలిగి ఉంటారు. చాలామందికి పెదవులపై పుట్టు మచ్చలు ఉంటాయి. పై పెదవి బయట అంచుపై పుట్టు మచ్చ ఉంటే శుభప్రదంగా చెబుతూ ఉంటారు.
కాని కింద పెదవిపై పుట్టు మచ్చ ఉండటం అంత మంచిది కాదని అంటూ ఉంటారు. ఇది చెడు అలవాట్లను సూచిస్తుందట. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెవి లోపల వెలుపల భాగంలో పుట్టు మచ్చ ఉంటే ఇది విలాసాల కోరికను సూచిస్తుంది. అదేవిధంగా డబ్బును కూడా ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఈ భాగంలో పుట్టు మచ్చ ఉండటం అదృష్టంగా భావించిన వీరు డబ్బును మాత్రం ఎక్కువగా ఖర్చు చేస్తారు.